10 రోజులలో సంసారం చేసినామని తర్వాత మేము పోతాం.
వాళ్ళ అన్నది తిరుపతి రెడ్డిది
వాళ్ళు అన్నది ప్లస్ సినిమా యాక్టర్లు పెద్ద పెద్ద కోటీశ్వర్లకి పక్క పెట్టి పేదవాళ్ళు రోజు కూలి చేయరు. రిక్షా, ఆటో రిక్షా నడుపుకున్న పేదవాళ్లకు నేను ఒక ఎకరంన్నర భూమి అమ్ముకొని, మా భువనగిరి యాదాద్రి జిల్లా ఎకరంన్నర భూమి అమ్ముకొని వచ్చి 70 లక్షలు పెట్టి నేను ఇల్లు కట్టుకున్నా. 25 లక్షలు లోన్ తెచ్చుకున్నాను.
సార్ అట్లా కాదు, ఒక్క నిమిషం, అట్లా కాదు. ఇప్పుడు మీకు ఖాళీ చేయమని కనీసం టైం అన్న ఇచ్చిండ్లా లేదా?
టైం లేదు, టైం ఎప్పుడు కూలబడతలేరు.
టైం లేదు.
దినదినగణం పానం భయం ఉంది. రోజు పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ సమాయత్తమవుతున్నారు. పోలీసు వాళ్ళు అందరూ వచ్చి ఎప్పుడు కూలబడతారు అని ఈ 10 రోజుల నుంచి నిద్ర ఆహారాలు మొత్తం మానేసినాం. ఎప్పుడు ఏమవుతుందో ఏం కదో అని తెలిసే పరిస్థితి, భయం భయంగా బతుకుతున్నాం. ఎప్పుడు కూడా భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత, తెలంగాణ సాయుధ పోరాటం తర్వాత ఇదే ప్రథమం ఇంత ముఖ్యమంత్రి సీఎం revanthreddy గారు ఇంత దారుణంగా చేస్తున్నాడు. ఈ దారుణాన్ని ప్రజలంతా తిరగబడి వ్యతిరేకించి అందరూ ఏకతాటిపై ఉద్యమం చేస్తే తప్ప revanthreddy down down, CM revanthreddy, CM revanthreddy, CM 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 CM.
Permission ఇచ్చిన తర్వాత సీసీ రోడ్లు ఎందుకు వేయాలి? పర్మిషన్ ఇచ్చిండు, సీసీ రోడ్ వేసిండు, ట్యాక్స్ కట్టుకుంటా ఉన్నాడు, మంచినీళ్ళ కనెక్షన్ ఇచ్చిండు, నల్లా కనెక్షన్ ఇచ్చిండు, కరెంట్ ఇచ్చిండు, లోన్ తీసుకున్నారు. అన్ని తీసుకున్న తర్వాత మనిషికి ఏమనిపిస్తుంది? ఇది నాకు గ్యారెంటీ అనిపిస్తుంది. తాను సంపాదించిన సొమ్మంతా, జీవితాంతం సంపాదించిన సొమ్మంతా కూడా ఇందులో పెట్టి రూపాయి రూపాయి కూడబెట్టి ఆటో రిక్షా చిన్న చిన్న పనులు చేసుకొని బతికే వాళ్ళందరూ కూడా ఏదో తక్కువకు వస్తుందనో లేకపోతే ఫ్యూచర్ మాకు బాగుంటుందని చెప్పేసి ఇక్కడ కొనుక్కుంటే ఇవాళ గవర్నమెంట్ వచ్చేసి మేమందరం లేపేస్తా డబుల్ బెడ్రూమ్కి ఇస్తా అంటే డబుల్ బెడ్రూమ్ ఎవరికి కావాలి? డబుల్ బెడ్రూమ్ ఎవరికి కావాలి? పనికి మళ్ళీ డబుల్ బెడ్రూమ్, దానికి ఎలాంటి వసతులు లేవు. నిజంగానే నువ్వు గవర్నమెంట్ ల్యాండ్ ను కబ్జా చేసుకొని మూసిలో ఉంటే నువ్వు వాడికి ఇస్తే గుడిసె చేసుకొని ఉంటే అయ్యో నా గుడిసె పోతుంది కదా నేను డబుల్ బెడ్రూమ్ లో ఉంటా అని చెప్పేసి ఉంటాడు. ఇవాళ కోట్లు కూడా పెట్టుకొని ఇక్కడ కోట్లు కూడా పెట్టుకొని కట్టుకున్నటువంటి వాళ్లకు డబుల్ బెడ్రూమ్కి ఇస్తా అంటే ఎట్లా వెళ్తాడు? కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకున్నాడు, కోట్లు ఖర్చు జీవితం మొత్తం ఇందులోనే దారిపిస్తు కొడుకులు బిడ్డలు పిల్లలు అందరూ సంపాదించిన సొమ్మంతా కూడా కోట్ల రూపాయలు ఇక్కడ పోసేసి ఇక్కడ సంపాదించుకొని ఊర్లలో ఉన్న ఆస్తులను కూడా ఇక్కడ అమ్ముకొచ్చి ఇక్కడ ఇల్లు కట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఇవాళ ఈ గవర్నమెంట్ చేసుకునే చాలా పొరపాటు. ఖచ్చితంగా ఈయనకు తగిన గుణపాఠం ప్రజలు చెప్తారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం గ్రహించాలి, ప్రజలకు న్యాయం చేయాలి. మెరుగైన కనీసం ఎలాంటి అవకాశాలు లేవు, కనీసం మెరుగైన ప్యాకేజ్ ఇస్తున్నాను కూడా చెప్పట్లేదు. ఏది చెప్పకుండా నేను బఫర్ జోన్లో ఉంది లేకపోతే మూసి రివర్ బెడ్లో ఉంది కాబట్టి నేను కూల్ చేస్తాను అని చెప్పడం చాలా అన్యాయం. మూసి రివర్ బెడ్లో ఉంటే నువ్వు మొదట పర్మిషన్ ఎందుకు ఇచ్చినావు? రిజిస్ట్రేషన్ ఏం చేసినావు? రిజిస్ట్రేషన్ చేసే
సార్ ఒకటి రివర్ బెడ్ లో ఉన్న ల్యాండ్ సంబంధించిన మొత్తం ఇల్లు ఎన్నైతే ఉన్నాయో అన్ని డబుల్ బెడ్రూమ్ ఇస్తాం అనుకుంటా హామీ ఇచ్చింది కదా మీకు.
దేనికోసం అండి డబుల్ బెడ్రూమ్?
9వ ఫ్లోర్ ఇస్తున్నారు సార్.
దేనికోసం? 9 ఫ్లోర్ దేనికోసం ఇస్తారు?
9వ ఫ్లోర్ లిఫ్ట్ లేదు, ఎట్లా అవుతుంది?
ఎందుకు ఇస్తారు? ఏం అవసరం ఉంది? ఉంటావా నువ్వు? ఉండగలుగుతావా అందులో?
నేను ఇక్కడ కోటి రూపాయలు పెట్టి ఇల్లు కొన్నా, కట్టుకున్నా, నువ్వు తీసుకుపోయి పనికి మళ్ళీ డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అంటే కనీసం ఎట్లా బతకగలుగుతారు? 9వ ఫ్లోర్ ఎలాంటి వసతులు లేవు. వసతులు ఉన్నా కూడా మేము కోట్లు పోసి కట్టుకున్న నీకు ఇప్పటికీ గవర్నమెంట్ కు దాదాపు ఒక్కొక్కరు 10 10 20 లక్షలు, 10 లక్షలు, 15 లక్షలు ట్యాక్స్ రూపంలో కట్టించుకున్నారు. 20-30 సంవత్సరాల నుంచి ఇక్కడ సంసారం చేస్తున్నారు. 20-30 సంవత్సరాల నుంచి లేని ఇవాళ నీకు ఈ రివర్ బెడ్ కింద కనిపించిందా? అందుకనే ప్రభుత్వం జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఈ ప్రభుత్వం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. పేదలకు మెరుగైన సదుపాయాలు కల్పించాల్సిన అవసరం కూడా. సదుపాయం కల్పించి సీసీ రోడ్ ఇక్కడ కనిపిస్తలేదా కంటికి? ఎందుకు వేసిండు సీసీ రోడ్? ఎందుకు వేసిండు? లేకపోతే కరెంట్ స్తంభాలు ఎందుకు వేసిండు? బెడ్రూమ్ ఉన్నప్పుడు ఎందుకు వేయాలి? వేయకూడదు కదా. ఏ మరి నువ్వు సీసీ రోడ్ వేస్తావు, కరెంట్ ఇస్తావు, నల్లా ఇస్తావు, అన్ని ఇస్తావు, మళ్ళీ ఇప్పుడు వచ్చి కూల్చేస్తా అంటావా? అన్నిటికీ పైసలు పెట్టు.
సో అన్నిటికీ పర్మిషన్ ఉంది మీకు?
అన్నిటికీ పర్మిషన్ ఉంది. ఇన్కమ్ ట్యాక్స్ అటు హౌస్ ట్యాక్స్ తో సహా ట్యాక్స్లు అన్ని కూడా కడతా ఉన్నాం. ఎప్పటికప్పుడు ట్యాక్స్ లేకపోతే వాడు మున్సిపాలిటీ వాడు వచ్చేసి నువ్వు ట్యాక్స్ కట్టమని చెప్పేసి ఇంటికి తాళం వేస్తా అని చెప్పేసి చెప్తాడు. వాడేమో ఇంటికి తాళం వేస్తా నువ్వు డబ్బులు కట్టమంటాడు, వీడేమో నువ్వు ఇల్లు అక్రమంగా కట్టుకున్నా అని చెప్పేసి కూలగొడతాడు. ఇది ఎంతవరకు న్యాయం? ఇది చాలా అన్యాయమైనటువంటి పరిస్థితి. అందుకనే ఖచ్చితంగా ఎవరైతే ఈ మూసి బాధితులు ఉన్నారో ఒకటిగా అవుతాం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి గుణపాఠం చెప్తాం, ఈ ప్రభుత్వానికి బుద్ధి వచ్చే విధంగా చేస్తాం. ఖచ్చితంగా మాకు న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
కానీ అట్లా పేదల వాళ్ళ ఇప్పుడు చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు కదా ఇక్కడ, కానీ అట్లా ఆలోచిస్తలేదు కదా గవర్నమెంట్.
అందుకనే పేదవాళ్లకు ఆలోచించని ఏ గవర్నమెంట్ కూడా, పేదవాళ్ల గురించి ఆలోచించని ఏ ప్రభుత్వం కూడా మనుగడ చలించలేదు. ఇప్పుడు ఈయనను ఇంత ముందు ఉన్నటువంటి గవర్నమెంట్ ఎందుకు పడగొట్టిండ్రు? మన కేసీఆర్ ఎందుకు ఇంటికి పంపించారు? మాకు పూర్తి స్థాయిలో న్యాయం జరగట్లేదు, ఈ ప్రభుత్వం వస్తే న్యాయం చేస్తుంది అని చెప్పేసి అనుకున్నారు. కానీ ఆ ప్రభుత్వమైన కనీసం 10 ఏళ్ళు చేసింది. కానీ ఇవాళ ఈ ప్రభుత్వానికి 5 ఏళ్ళు కూడా గడిచే పరిస్థితి లేదు. అందుకని ఖచ్చితంగా ఏ ప్రభుత్వం అన్యాయం చేసినా, ఏ ముఖ్యమంత్రి అన్యాయం చేసినా ప్రజల చేతులు ప్రజల గుణపాఠం చెప్పక మానరు. అందుకని ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రజలకు న్యాయం చేయవలసిందిగా మేము కోరుతా ఉన్నాం.